Welcome to Praja Prakasam.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా రెండవసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఎర్రగొండపాలెం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపర్తి చంద్రశేఖర్ విజయాన్ని ఆకాంక్షిస్తూ వారి మెజార్టీతో గెలవాలని మెదక్ మేరీమాత చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేయించిన తాటిపర్తి యువసేన సభ్యులు. ఈ కార్యక్రమంలో కొర్రపోలు చక్రపాల్, చేదూరు సుబ్బయ్య, చిరదల సుధీర్, కొర్రపోలు లక్ష్మణ్, చేదూరి సన్ని, పూర్ణకంటి సీఎను, చిరదల కోటి, కందుల పిచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.